Tollywood senior hero megastar Chiranjeevi గారు జనసేన పార్టీకి ఐదు కోట్ల విరాళాన్ని అందించారు. హైదరాబాద్ ముచ్చింతల్లో vishwambhara షూటింగ్ లొకేషన్కు సోదరుడు నాగబాబుతో కలిసి వెళ్లిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి చెక్కు రూపంలో ఈ విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా చిరంజీవి గారి పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు పవన్. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చాలా రోజుల తర్వాత ముగ్గురు మెగా బ్రదర్స్ ఒకే ఫ్రేమ్లో కనిపించడం అభిమానులకు ట్రీట్ అని చెప్పుకోవాలి. ఈ సందర్భంలో vishwambharaలో మెగాస్టార్ ఎలా కనిపించబోతున్నారనే దానిపై కూడా క్లారిటీ వచ్చేసింది. ఇప్పటివరకు vishwambhara షూటింగ్ స్టిల్ బయటకు వదలలేదు. ఇప్పుడు ఇది బయటకు వచ్చింది. పవన్తో భేటీ సందర్భంగా రిలీజ్ చేసిన ఫోటోలో చిరు లుక్ ప్రత్యేకంగా ఆకర్షించింది. vishwambharaలో భీమవరం దొరబాబు పాత్రలో కనిపించనున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పుడు బయటకు వచ్చిన స్టిల్ ఆ పాత్రదే. మెడలో చైన్, బంగారు వర్ణం, కళ్ళజోడు, కలర్ఫుల్ చొక్కాలో కనిపించారు చిరు. లుక్ చాలా యంగ్గా ఉంది. హెయిర్ స్టైల్ కూడా బాగా కుదిరింది. అన్నయ్య, మాస్టర్ సినిమాల వైపుని గుర్తుకు తెచ్చింది. మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి గారిని వింటేజ్ అవతార్లోనే ప్రజెంట్ చేస్తున్నారు వశిష్ఠ. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రంలో త్రిష హీరోయిన్గా నటిస్తున్న విషయం విదితమే. ఇక ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారితో మళ్ళీ యాక్ట్ చేయాలని అలనాటి హీరోయిన్లు అనుకుంటూ ఉన్నారట. అయితే తాజాగా నటి రమ్యకృష్ణ గారు స్పందించారట దీని గురించి. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు ఈ వయసులో కూడా ఫుల్ స్పీడ్తో దూసుకెళ్తున్నారు. గ్రేట్ అసలు. ఆయన నటించే ఒక్క మూవీలో ఆయన నేను నటించాలని అనుకుంటూ ఉన్నాను అంటున్నారట రమ్యకృష్ణ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.